అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే, మీరు లాస్ట్ ఒక త్రీ టు ఫోర్ వీడియోస్ నుంచి చూస్తున్నారు కదా, హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక two three days time spend చేశాను అనేసి. ఈ రోజు వీడియో ఏంటి అంటే ఆ రోజు రిటర్న్ అనమాట. సో ఇంకా రిటర్న్ తిరిగి గుంటూరు వచ్చేస్తున్నాను. సో ఆ రోజు మార్నింగ్ తీసుకున్న వ్లాగ్. సో మార్నింగ్ మార్నింగే పిల్లలు చక్కగా లేచి స్కూల్కి రెడీ అవుతున్నారు. సో ఆ రోజు స్కూల్ ఉందనమాట. ఇంక అందుకే వదిన పొద్దున్నే లేచి లంచ్ బాక్స్లు, బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసి పిల్లలకి స్కూల్కి రెడీ చేస్తుంది. చూడండి మా పర్ని ఏం మాట్లాడుతుందో.
మా మమ్మీ అసలు జడకి అల్లేసి పైకి పెట్టి ఇట్లా ఇట్లా తిప్పుతూనే ఉంటుంది. అసలు ముడులు సరిగ్గానే వేయదు, ఇట్లా ఇట్లా తిప్పుతూనే ఉంటుంది. హడావిడిలో చిన్న ముడేసేసి వెళ్ళిపోతే అప్పుడు సాటర్డే స్కూల్లో కూడా ఊడిపోయింది.
మనకి స్టోరీ చెప్పమని చెప్పరండి.
అట్లానే వచ్చాను నేను ఇంకా.
ఎవరైనా మంచి టిప్పు చెప్పండి.
అదండి దాని బాధ. వాళ్ళ మమ్మీ సరిగ్గా జల్లు వేయట్లేదంట, ఊరినే ఊడిపోతున్నాయి అంటుంది. అది చిన్న జడ కదండి, ఎంత రిబ్బన్లు గట్టిగా వేసి పెట్టినా కానీ చిన్న చిన్న జుట్టంతా కూడా పక్కకొచ్చి వచ్చేస్తుంది కదా, అదనమాట అది చెప్తుంది. అండ్ ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పిల్లలకైతే ఫస్ట్ లంచ్ బాక్స్ కోసం బీరకాయ, అలాగే వాళ్ళు ఫాస్ట్గా తినేస్తారు అనేసి పూరి ఇవన్నీ కూడా చేస్తుందన్నమాట. సో పూరి, చపాతీ ఇలాంటివి అయితే వాళ్ళ పిల్లలు బాగా తింటారు. అలా దోశ, ఇడ్లీ అంటే కొంచెం లేట్గా తింటారనమాట. అండ్ మనకు కూడా పూరి అంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా. సో ఇంకా పూరి అవన్నీ కూడా చేసేస్తుంది. అలాగే లంచ్ బాక్స్ కోసం బీరకాయ చేస్తుంది. పర్నీకి స్కూల్ త్రీ ఫార్టీ ఫైవ్ వాటికి అనమాట. అలాగే జైకి వచ్చేసి ట్వెల్వ్ వాటికి, వాడికి హాఫ్ డేనే ఉంటుందన్నమాట స్కూల్. వాడి యూకేజీ. సో యూకేజీకి హాఫ్ డేనే కాబట్టి వాడిని ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకొచ్చేస్తుంది. అలాగే మార్నింగ్ అంతా ఆఫ్టర్నూన్ ఏమో పర్నీని తీసుకొస్తుంది. సో ఇద్దరిని మా వదిన వెళ్ళి తీసుకురావటం, అండ్ మార్నింగ్ ఎవరో ఒకరు వాళ్ళ మా అన్నయ్య కానీ లేదంటే వదిన ఎవరికి వీలుంటే వాళ్ళు వదిలిపెట్టడం, తీసుకురావటం పిల్లల బాధ్యత వాళ్ళే అనమాట. వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇంకా ఏం పెట్టుకోలేదు. సో ప్రస్తుతానికైతే వీళ్ళే వెళ్ళి తీసుకురావటం, తీసుకెళ్ళడం అలా చేస్తున్నారు. సో మాకైతే బ్రేక్ఫాస్ట్గా దోశ వేసింది, కానీ పిల్లల కోసం పూరి చేసింది అనమాట. పూరి చూడండి ఎంత బాగా పొంగాయో. నాకు మాత్రం పూరి అస్సలు పొంగవండి, ఎందుకో తెలియదు కానీ నేను బాగానే చేస్తాను కానీ ఎందుకో అవి పొంగవన్నమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా స్నాక్స్ బాక్స్లోకి బాదము ఇవి ఏవో ఒకటి తీసుకెళ్తారు కదా, ఇంకా అందుకనేసి ఇక్కడ బాదం ఇవన్నీ కూడా ఒలుస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఒక పెద్ద టాస్క్ ఏంటి అంటే పిల్లలకి ఇది తినిపించడం. సో తినే వాళ్ళు తింటారు పర్లేదు, జై తింటాడు కానీ పర్ని అస్సలు తినదనమాట. సగం దోశ, ఒక్క ఇడ్లీ, హాఫ్ పూరి ఇట్లా తింటది. ఇంకెట్లకాయడికి తొందర తొందరగా రెడీ అయిపోయి ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ప్యాక్ చేస్తుంది వదిన. సో పర్నీకే అండి లంచ్ బాక్స్. జై అయితే చక్కగా ఇంకా నార్మల్గా ఆఫ్టర్నూన్ వచ్చేస్తాడు. వాడు జస్ట్ ఏదైనా ఒక చిన్న స్నాక్స్ ఏవో ఒకటి తీసుకెళ్తాడనమాట.
వాడికి మెయిన్గా సున్నుండలు అంటే చాలా ఇష్టము. సో వాడు సున్నుండ, బాదము ఇలాంటివి డేట్స్ ఏ ఒకటి పెట్టించుకొని తీసుకెళ్తాడు. పర్నీ చూడండి, నార్మల్ డ్రెస్సుల కన్నా కానీ యూనిఫామ్లోనే చక్కగా క్యూట్గా అనిపించింది. ఆ చిన్న చిన్న పిల్లకలు, ఆ యూనిఫామ్, చిన్న బ్యాగ్ ఇట్లా రెడీ అయ్యి వెళ్తుంటే భలే క్యూట్గా అనిపించింది. సో ఇంకా మేము ఆఫ్టర్నూన్ ఉండం కదా, మేము కూడా త్రీకి వెళ్తాము. సో ఇంక ఇది వచ్చేసరికల్లా మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. గుంటూరు ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాము గుంటూరు రావటానికి. అందుకే ముందుగానే బాయ్ చెప్పేసి వెళ్తుంది. జైన్ అయితే మేము ట్వెల్వ్కి వస్తాడు కాబట్టి కొంచెం సేపు వాడితో టైం స్పెండ్ చేస్తాం, కానీ పర్నీ చక్కగా ఇంకప్పుడే బాయ్ చెప్పేసి వెళ్ళింది. ఇంకా వదిన కింద వాళ్ళని వదిలిపెట్టేసి వస్తూ వస్తూ ఇదిగోండి ఉల్లిపాయలు అలాగే పాలకూర ఇవి తెప్పించుకుందనమాట. ఇక్కడ చూడండి కొంచెం పచ్చిమిర్చి ట్వంటీ రూపీస్ అంట, ఉల్లిపాయ K G seventy rupees eighty rupees అలా ఉంది. అలాగే ఈ చిన్న కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలంట. వాళ్ళకి అసలు ఫ్రీగా కరివేపాకు కొత్తిమీర అస్సలు ఇవ్వరంటండి. కొత్తిమీర కొనుక్కోవాలంటే పది ఇరవైకి, అలాగే కరివేపాకు ఐదు రూపాయలకి పది రూపాయలు కొనుక్కోవాలంట. ఇక్కడైతే నాకు నిజంగా చెప్తున్నా అండి, కరివేపాకు అసలు ఊరికనే ఇచ్చేస్తారండి. అలాగే కొత్తిమీర అనుకోండి కట్ట పది రూపాయలు ఇరవై రూపాయలు ఆ రోజున రేటుని బట్టి అమ్ముతుంటారు కదా. ఈ పాలకూరేమో ఈ మూడు కట్టలు వచ్చేసి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అట్లా అమ్ముతారంట, రేటుని బట్టి ఆ డిమాండ్ని బట్టి. మనకైతే ఈ పాలకూర కట్ట పది రూపాయలు పదిహేను రూపాయలు ఒక్కొక్కసారి ఇరవై కూడా ఉంటుందిలేండి. సో అది మొత్తం కలిపి మనకు ఒకటే కట్ట అమ్ముతారు, కానీ వీళ్ళకి ఒక్కొక్క కట్ట పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అమ్ముతున్నారంట. సో ఈ రోజైతే మా అన్నయ్యకి ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లోకి పాలక్ పన్నీర్ చేస్తుంది. పిల్లలకైతే బీరకాయ చేసింది. వాళ్ళు పాలకూర ఆకుకూరలు తొందరగా తినరనమాట. సో అందుకనేసి ఇక్కడ అన్నయ్యకి అయితే ఈ పన్నీర్ వేసి పాలకూరని చేసింది. నేను ఈ రెసిపీ షార్ట్స్లో పెట్టాను చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సింపుల్గా అయిపోయి చాలా టేస్టీగా ఉండే ఆ పాలకూర రెసిపీ చాలా చాలా సింపుల్ అండ్ చాలా కొత్తగా అండ్ వెరైటీగా అనిపించింది. అందుకే నేను కూడా వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా మేమైతే ఇట్లాగా మనం ముందు మొన్న సున్నుండలు తీసుకెళ్ళాములేండి. సో వెళ్ళేటప్పుడు మేము సుండలు తీ సున్నుండలు తీసుకొని వెళ్ళాము. మనకి ట్రైన్లో వెళ్ళటము అట్లాగా పిల్లలు తీసేయటం వలన అవేంటంటే ఆ నెయ్యి కదా కొంచెం కరిగిపోయి ముద్దలాగా అయిపోయినాయి అనమాట. అన్నీ ఉండలన్నీ కూడా పిండి పిండిగా అయిపోయినాయి. అందుకే మళ్ళీ కొంచెం వేడి చేసి లడ్డూల్లాగా చుడుతున్నాము. ఇవన్నీ కూడా కొంచెం మరీ పెద్ద సైజ్ అయితే పిల్లలు సగం తిని సగం వేస్ట్ చేస్తున్నారు అనేసి ఇట్లా చిన్న చిన్న ఉండలు చేయమందనమాట. అందుకే చిన్న ఉండల్ని చేసి పెడుతున్నాము. ఈ సున్నుండలు చేయటం కూడా చాలా సింపుల్ అండి, కానీ చాలా రుచిగా ఉంటాయి. మనకి మెయిన్ కాస్ట్ నెయ్యి అనమాట. నెయ్యి కొంచెం కొనుక్కుంటే చాలు, చక్కగా వీటిని ఈజీగా ఇంట్లో సింపుల్గా వంట రాని వాళ్ళైనా సరే సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమైన పని ఏం కాదనమాట. ఆ తర్వాత ఇంకా మేము కొంచెం టైం ఉంది ఇంకా లంచ్కి అనేసి ఇక్కడ లూడో గేమ్ ఆడుతున్నాం అనమాట. సో ఈ గేమ్ ముందు రోజు కూడా ఆడాము, మంచి ఇంట్రెస్టింగ్గా అనిపించి మళ్ళీ నెక్స్ట్ డే కూడా స్టార్ట్ చేసాము. సో ఇంకొక గేమ్ ఆడగానే ఇంకా మేమైతే లంచ్ ఇంకా అవేమీ ఇంట్లో చేసుకోకుండా ఇంకా బయట నుంచి బిర్యానీ ఇలా తెప్పించుకున్నాం అనమాట. బిర్యానీ అలాగే చికెన్ కబాబు. సో బిర్యానీ కూడా ప్యారడైజ్ నుంచి తెప్పించింది, పర్లేదు బాగానే ఉంది. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ని అయితే ప్రిపేర్ తినేస్తున్నాము. మళ్ళీ లేట్ అయిపోతే మనకి ట్రైన్ అందదు, మళ్ళీ మిస్ అయిపోతామేమో అనేసి. సో అది కొంచెం మనకి ఆఫ్టర్నూన్ ఎక్కే ట్రైన్ కొంచెం లేట్గానే వస్తుంది. బట్ మనం ఇన్ టైం ఉంటే మనకి మనకే బెటర్ కదా, మళ్ళీ పిల్లలతో రిస్క్ ఎందుకు అనేసి ఇంకా ఫాస్ట్గా బిర్యానీని వడ్డించుకొని మేము తినేసి పిల్లలకి పెట్టాలి, అలాగే కొంచెం బ్యాగ్ అవన్నీ కూడా ప్యాక్ చేసే పని ఉంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా గేమ్ని పక్కన పట్టేసి ఇంకా లంచ్ అయితే తినటం స్టార్ట్ చేసాము. నేను ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా పిల్లలకి కూడా పెడుతున్నా అనమాట. నేను ఐదు నిమిషాల్లో తినేస్తే పిల్లలకి అరగంట, ముప్పావు గంట, ఒక్కొక్కసారి గంట కూడా పడుతుంది పని మీద తినేదాన్ని బట్టి. ఇంతకు ముందు బాగానే తిన్నారు కానీ ఇప్పుడు అస్సలు తినట్లేదనమాట. మళ్ళీ స్కూల్స్కి వెళ్తే అప్పుడు ఇంకా స్కూల్లో తిని అలవాటయ్యి అప్పుడు మళ్ళీ కరెక్ట్ లైన్లోకి వస్తారు. ఇప్పుడైతే గంటలు గంటలు తింటాడనమాట. కూరన్నం కొంచెమే, మళ్ళీ పెరుగన్నం తినడు. సో ఇంకా పిల్లలు వీళ్ళందరూ ఆడుకుంటూ టీవీ చూస్తూ ఇంకా లంచ్ని అయితే పెడుతున్నాను. ఇంకా లంచ్ తినటము వాళ్ళకి పెట్టడం అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ మనం ట్రైన్లో వెళ్తుంటాం కాబట్టి ఇంకా ట్రైన్లో వచ్చే కొనుక్కోకుండా ఇంకా ఇంటి నుంచి ఏమన్నా తీసుకెళ్దాము అనేసి బిశ్వాకైతే పాలు, అలాగే పన్విత్కి కొంచెం రైస్, బిస్కెట్స్, ఇట్లాగా సున్నుండలు, డ్రై ఫ్రూట్స్ ఇవి అన్నీ కూడా పెట్టుకుంటున్నాను అనమాట. పిల్లలు ఇంకా ట్రైన్లో వెళ్ళిన అంతసేపు ఇంకా ఏదో ఒకటి అడగటం తినటం చేస్తూనే ఉంటారు. లేదంటే ట్రైన్లో వచ్చే ఆ బిస్కెట్స్, లేస్ ఇవన్నీ అడుగుతూ ఉంటాడనమాట. పన్విత్ అయితే నాకు కొనిపెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఇంక ఇంటి నుంచే వాటర్ బాటిల్, స్పూన్స్ ఇవన్నీ కూడా పెట్టుకొని తీసుకెళ్తున్నాను, మళ్ళీ మనకి ట్రైన్లో ఇబ్బంది అవ్వకూడదు అనేసి. సో ఇంకా వీటన్నిటిని పెట్టేసుకొని ఇంకా బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాము. సో ఎక్కువ లగేజ్ ఉంటే పిల్లలతో రిస్క్ అనేసి ఇంకా లైట్ వెయిట్గా ఉండే మనకి ఎక్కువ బరువుగా ఉండే కాకుండా లైట్గా ఉండేయే చూసుకున్నాను. ఓన్లీ వాటర్ బాటిల్ మాత్రమే కొంచెం వెయిట్ ఉందనమాట. ఇదిగోండి ఇక్కడ వెళ్ళేటప్పుడు నేను వచ్చినప్పటి నుంచి మీకు వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను. సో వెళ్ళేటప్పుడు ఇప్పుడు కుదిరింది. ఇంకా బ్యాగ్స్ అవన్నీ ప్యాక్ చేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది అనేసి ఇదిగోండి పర్ని ఇవన్నీ క్రాఫ్ట్ అనమాట. మొన్న సమ్మర్ హాలిడేస్లో చాలా మనకి టైం ఉంటుంది కదా, రోజు ఒక half an hour one hour అట్లాగా క్రాఫ్ట్ క్లాసెస్కి వెళ్ళొచ్చేదనమాట. అక్కడ నేర్చుకొని తయారు చేసిన ఈ బొమ్మలన్నీ అనమాట. సో పూర్తిగా పిల్లలు ఏం చేయలేరండి, అక్కడ వాళ్ళు సారు అట్లాగా ఉంటారు కదా ఎవరో ఒకరు, వాళ్ళు హెల్ప్ చేస్తుండగా పిల్లలకి నేర్పిస్తూ ఉంటే పర్ని ఇట్లాగా క్యూట్గా ఈ క్రాఫ్ట్లు చేసి వాటికి పెయింటింగ్స్ అవన్నీ కూడా వేసిందనమాట. ఆ ఎలిఫెంట్ మాత్రం పెన్ స్టాండ్ అనమాట. అక్కడ మనం పెన్స్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చాలా క్యూట్గా ఉంది. అలాగే ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. ఇక్కడైతే ఫస్ట్ పర్ని వాళ్ళు వీళ్ళందరూ కూడా అప్పుడప్పుడు దిగిన పిక్స్ అనమాట. సో ఇదైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఐస్ వరల్డ్కి వెళ్తే అక్కడ దిగిన క్లిప్ అనమాట. సో అప్పుడు పన్విత్ కూడా ఉన్నాడు చూడండి, చిన్న పిల్లోడ్ లాగా ఉన్నాడు. సో మా వదిన వాళ్ళ ఆడపడుచు పిల్లలు, మా అన్నయ్య వీళ్ళందరూ పిల్లలు బ్యాచ్ పట్టుకు వెళ్ళొచ్చారనమాట. అప్పుడు మంచిగా ఎంజాయ్ చేసి వచ్చారు. అలాగే ఇంకా అప్పుడప్పుడు క్లిక్ చేసుకున్న పిక్స్ అనమాట. సో ఇది వచ్చేసి మొన్న దసరా టైంలో జై హాలిడేస్ని ఎట్లా స్పెండ్ చేశాడు అనేసి స్కూల్ వాళ్ళు ఒక చిన్న క్రాఫ్ట్ చేయమంటే అలా చేశారు. ఇది వచ్చేసి వీళ్ళు రీసెంట్గా వండర్లా వెళ్తే అక్కడ దిగిన క్లిప్ అనమాట. ఇదిగోండి దీంట్లో సరదాగా సంక్రాంతి సారీ సంక్రాంతి కాదు దసరా టైంలో స్కూల్ పిల్లలు ఇంట్లో ఎట్లా టైం స్పెండ్ చేశారు అనేది క్రాఫ్ట్ లాగా చేయమంటే చేశారు. అప్పుడు గుంటూరులోనే ఉన్నారు కాబట్టి కొన్ని కొన్ని పన్విత్ పిక్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ పర్నీ పిక్ అయితే భలే ఉంటుంది. ఓల్డ్ టైంలో అంటే పాతకాలంలో మనకి బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఎట్లా ఉంటాయి, సో అలాంటి ఫ్రేమ్ అనమాట, అలా చేశారు. ఇది కూడా ఇప్పుడు మనకి కొత్త కొత్త ఫొటోస్ కలర్ ఫొటోస్ చూసి అవి చూస్తే కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది, కొంచెం ఓల్డ్ పిక్స్. సో ఇంకా అవన్నీ చూసేసి ఇంకా టైం అయిపోయింది అనేసి ఇంక ఇక్కడైతే మా వదిన బొట్టు పెట్టి పంపిస్తున్నారనమాట. ఇదిగోండి ఇంకా బొట్టు అవన్నీ పెట్టి చేసుకొని పిల్లలతో చక్కగా రెడీ అయిపోయి ఇంకా లేట్ ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి.
చేయకుండా.
మేము బేగంపేట రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కాలన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి దగ్గరే కాబట్టి చక్కగా ఇంకా ఆటోని బుక్ చేసుకొని ఆటోలో వెళ్తున్నాము. ఇంకా వదినేం రాలేదండి, మేము ముగ్గురమే వెళ్ళేసి ఇంకా ట్రైన్ ఎక్కుతున్నాము. సో ఇంకా వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళకి కూడా ఇంకెందుకు రిస్క్, మళ్ళీ వాళ్ళు వచ్చి వెళ్ళాలి, అలాగే తర్వాత పర్నీని స్కూల్ నుంచి తీసుకురావాలి, ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళు అటు ఇటు ఏం తిరుగుతారు అనేసి ఇంకా వదిన్ని వద్దు అని చెప్పామన్నమాట. ఇంకా మేమే వెళ్తున్నాము. సో వెళ్ళేటప్పుడు మాత్రం పిల్లలు కొంచెం బాధపడతారనమాట. పన్విత్ అయితే హైదరాబాద్ నుంచి నేను రాను మమ్మీ, నేను ఇక్కడే ఉంటాను, ఇంకొన్ని డేస్ ఇక్కడే ఉండి వెళ్దాం మమ్మీ అని అడుగుతాడనమాట. ఇంకా ట్రైన్ ఎక్కి కొంచెం దూరం వచ్చేదాకా ఆ గొడవ అట్లాగే కంటిన్యూ అయింది. సో మధ్యలో నిద్రపోయి లేచి అప్పుడు మర్చిపోయాడు, కానీ అందాక ఇంకా గొడవ చేస్తూనే ఉన్నాడు. బిశ్వా ఇప్పుడు ఏం తెలియదు కాబట్టి చాలా క్యూట్గా ఇన్నోసెంట్గా అలా చూస్తుంటాడు కాబట్టి వాడు కూడా కొంచెం పెద్ద అయితే అంతే గొడవ చేస్తాడేమో వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికాడ నుంచి రాను అనేసి. ఇదిగోండి ఇంకా మాటల్లోనే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. సో ఒక్క half an hour train delay అయింది. ఎప్పుడు ఆ ట్రైన్ కొంచెం డిలేలోనే ఉంటుందిలేండి. ఇంకా వచ్చి రాగానే పిల్లలు నిద్రపోతున్నారు అనేసి ఇంకా నేను సైలెంట్గా ఒక పక్కన కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తూ తీసుకెళ్ళిన స్నాక్స్ అలా తింటూ బయట చూస్తూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. పిల్లలు పనుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో.
నండి.
ఫోర్కి స్టార్ట్ అయిన నా జర్నీ గుంటూరు వచ్చేసరికల్లా ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది అనమాట.
సో ఇంకా.
ఇంతటితో మేము హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసిన ఈ వ్లాగ్స్ అన్నీ కూడా ఇంకా ఇంతటితో అయిపోయినాయి అనమాట. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మరి. Until then keep smiling, take care and bye.